నేను మట్టిలో ఇచ్చేవే కాకుండా అండి లిక్విడ్ ఫెర్టిలైజర్స్ కూడా వీక్లీ వన్స్ ఒక్కొక్క వెరైటీ ఇస్తూ ఉంటాను మొక్కలకి. దాంట్లో ఒకటి జీవామృతం ఇస్తాను, గోకృపామృతము ఇస్తాను, అట్లాగే కిచెన్ వేస్ట్ liquid ఇస్తాను. ఒక్కసారి ఇక్కడ చూడండి, ఇది kitchen waste liquid. నాకు కిచెన్లో రోజు వచ్చే కూరగాయ తొక్కలు అన్నీ ఒక బకెట్లో, ఇట్లాంటి బకెట్లో వేసుకుంటాను. దాంతోపాటు బియ్యం కడిగిన నీళ్ళు, పప్పులు కడిగిన నీళ్ళు, పాల గిన్నె కడిగింది, దోశ ఇడ్లీ బ్యాటర్ అయిపోయినాక వచ్చే వాటరు, మజ్జిగ వేసుకున్న తర్వాత అడుగున ఉన్నది అంతా ఇందులో వేస్తాను. దీంట్లో అండి ఓన్లీ రానే వేయాలండి, కుక్ చేసింది ఏది నేను దీంట్లో వేయను. దానివల్ల మనకు రూట్ రాట్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఓన్లీ అంటే కూరగాయ తొక్కలు పీల్ చేసిన వాటినే దీంట్లో వేసుకుంటాను. ఇట్లా వేసిన తర్వాత ఇది ఫార్టీ ఎయిట్ అవర్స్ దీన్ని ఇట్లా పెట్టేస్తాను, మూత పెట్టి పెట్టేసి దీన్ని నేను ఈ లిక్విడ్ని ఫార్టీ ఎయిట్ అవర్స్ తర్వాత వన్ is to fifteen రేషియోలో మొక్కలకి ఇస్తానండి. ఇది ఇవ్వడం వలన విపరీతమైన ఈల్డ్ వస్తుంది. అంటే ఇప్పుడు వర్కింగ్ ఉమెన్స్ ఉంటారు, వాళ్ళు ప్రతీదీని మేము ప్రిపేర్ చేసుకోవాలంటే కాదండి, వాళ్ళు చేసుకోలేరు. అంటే గార్డెన్ మెయింటైన్ చేయాలంటే ఇన్ని లిక్విడ్స్ ఇవ్వాలా అని కూడా అనుకుంటారు. అటువంటి వాళ్ళకు ఇది చాలా ఈజీ మెథడ్ అండి. రోజు కిచెన్లో వచ్చిందో డబ్బా పెట్టి అందులో వేసుకుంటే టూ డేస్లో మనకి లిక్విడ్ ప్రిపేర్ అవుతుంది. త్రీ ఫోర్ డేస్కి ఒకసారి మనం మొక్కలకి ఇస్తే ఎటువంటి మాన్యూర్స్ ఏవి ఇవ్వకపోయినా కూడా ఈల్డ్ చాలా బాగా వస్తుంది. అంతేకాకుండా ఇప్పుడు ఈ లిక్విడ్ వాడిన తర్వాత ఈ తొక్కలు ఇవి ఉన్నాయి కదండి, ఇవి ఏం చేయాలి అని మీకు ఒక డౌట్ రావచ్చు. యాక్చువల్లీ ఇది compost బిన్లో వేస్తాను నేను. compost బిన్ మెయింటైన్ చేయడం అందరికీ కుదరదు. అటువంటప్పుడు ఈజీ మెథడ్గా నేను ప్రతి మొక్కకి దీని నుంచి వచ్చేది అంటే ఈ లిక్విడ్లో కలిసేది ఒక ఫిఫ్టీ పర్సెంటే వెళ్తుంది మొక్కకి లిక్విడ్లోకి. అప్పుడు ఇంకా మిగతా ఫిఫ్టీ పర్సెంట్ ఈ తొక్కలలో అట్లాగే ఉంటుంది. దీన్ని ఏం చేస్తానంటే ఇట్లా యూజ్ అండ్ త్రో బాటిల్స్ ఉంటాయి కదా, వాటర్ బాటిల్స్ కానీ అట్లాంటివి, వాటికి మొత్తం అక్కడక్కడ ఇట్లా హోల్స్ పెట్టుకున్నాను. పెట్టుకొని దీనికి క్యాప్ వస్తుంది, ఇక్కడ క్యాప్కి హోల్ పెట్టుకోవచ్చు. లేదంటే నేను క్యాప్ తీసేసాను, క్యాప్ తీసేసిన ప్లేస్లో ఇట్లాంటి చిన్న స్టోన్ ఏదైనా వేసుకోవచ్చు. స్టోన్ ఫస్ట్ అడుగున వేసుకోవాలి. వేసుకుంటే ఏమవుతుందంటే మనం వేసిన ఈ కిచెన్ వేస్ట్ ఉంది కదా, డైరెక్ట్ సాయిల్లోకి వెళ్ళకుండా లిక్విడే వెళ్తుంది. దానిపైన కొద్దిగా సాయిల్ వేసుకోవాలి. మనం వేసిన స్టోన్ పైన కొద్దిగా సాయిల్ వేసుకొని ఇప్పుడు ఈ లిక్విడ్లో వచ్చింది కదా ఈ కిచెన్ వేస్ట్ అంతా, దీన్ని ఇందులోకి వేసేస్తాను మొత్తం. ఇట్లా చేయడం వల్ల అస్సలు స్మెల్ రాదండి. ఇప్పుడు నేను చేస్తున్నాను కదా, కొంచెం స్మెల్ కూడా ఉండదు. మామూలుగా మనకు షింక్లో గిన్నెలు పెట్టి పొద్దున పెట్టి సాయంత్రం తోమితేనే అవి స్మెల్ వచ్చేస్తుంటాయి. ఇప్పుడు ఇట్లా ప్రిపేర్ చేసుకున్నది అస్సలు స్మెల్ ఉండదు. ఒకటి ఏంటంటే వీలైతే మనం కలుపుకోవచ్చు, దీన్ని కలిపి కలిపినా కలపకపోయినా టూ డేస్ అట్లా ఫర్మెంట్ అయ్యింది, మనకు మొక్కలకు బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు నేను ఈ బాటిల్ నింపినాను కదా, నింపిన తర్వాత వీటిపైన దోమలు ఈగలు అట్లాంటివి వాలకుండా కొద్దిగా మట్టి కప్పేస్తాను. కప్పేసి బాటిల్ ఇక్కడ కట్ చేసి పెట్టుకున్నాను కదా, దాన్ని క్లోజ్ చేసేస్తాను. క్లోజ్ చేసి ఎప్పుడైనా మొక్కకి వేరు దగ్గర ఇట్లాంటివి పెట్టకూడదండి, కార్నర్స్కి పెట్టాలి. ఎక్కడైనా ఒక కార్నర్ దగ్గర ఇట్లా పెట్టేసి పెట్టేస్తే ఇది మనం వాటరింగ్ చేసేటప్పుడు దీనికి కూడా రోజు ఈ మూత తీసి కొద్దిగా వాటర్ దీనికి కూడా చేయాలండి. చేస్తే ఏమవుతుందంటే దీంట్లో ఉన్న జ్యూస్ అంతా మొక్కకి డైరెక్ట్గా వెళ్ళకుండా సాయిల్లోకి వెళ్తుంది, సాయిల్ నుంచి రూట్ తీసేసుకుంటుంది. అయితే ఇది ఇట్లా చేసిన తర్వాత ఫిఫ్టీన్ డేస్కి ఇదంతా కూడా మనకు కిచెన్ మాన్యూర్ లాగా తయారైపోతుంది, డార్క్ కలర్గా. ఇది చూడండి, ఇది నేను చేసుకొని ఫిఫ్టీన్ డేస్ అయింది. ఇట్లా రెడీ అయిన దాన్ని ఏం చేస్తానంటే సాయిల్ ప్రిపేర్ చేసుకుంటాను కదా నెక్స్ట్ మొక్కలు పెట్టడానికి, దాంట్లో మిక్స్ చేస్తాను. నేను స్పెషల్గా మాన్యూర్ ఏమీ వేయను, మళ్ళీ ఇదే ఇదే కలుపుతాను. ఇది నాకు మాన్యూర్ కింద యూజ్ అవుతుంది.